అంటే ఈ రాజగోపాల్ రెడ్డి డబ్బులకు అమ్ముడు పోయారంటారా?
నీకు తెలుస్తలేదా దేనికి అమ్ముడు పోయిండు? ఆయనకేమో
పార్టీ మారిన వాళ్ళందరూ అంతేనా, లేకపోతే ఈయన ఒక్కడైనా స్పెషల్?
పార్టీ మారిండు కాదు, ఆయన నోరుతో ఏం చెప్పిండు? పద్దెనిమిది వేల
ఆయన పుట్టిన పుట్టినప్పటి సంది నేను కాంట్రాక్టర్నే అంటుండగా మరి
పుట్టినప్పుడు కాంట్రాక్టా? అవునా? మొన్న నువ్వు నమ్ముతావా అది? నీకు తెలియదా రాజగోపాల్?
రాజకీయంలోకి కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ అయిన తర్వాతనే నేను రాజకీయ నాయకుడు.
విషయం చెప్తున్నా, Contract Rajagopal Reddy two thousand four కంటే ముందు ఏముండే, వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి దగ్గర ఎంపీ అయినప్పుడు ఏముండే, ఆ తర్వాతనే కాంట్రాక్టర్ అయ్యాడు కదా. ఆయనే చెప్పుడు నేను చిన్న కాంట్రాక్టర్ ఉన్నట్టు, ఇప్పుడు పెద్ద కాంట్రాక్ట్ తెచ్చుకున్నాడు.
ఎదగడం ఎదగడం తప్ప సార్?
ఎదుగు తప్పులేదు, కానీ ప్రజలకు సేవ చెయ్యి. నువ్వు ఎట్లా ఎదిగినావు?
ఆయన సే ఆయన సేవ చేయలేదంటే మీకు లాభమే.
నువ్వు కాంట్రాక్ట్ పట్టుకొని ఎదగలే, ప్రజలకు వచ్చినావు, ఎంపీ అయినావు, ఎమ్మెల్సీ అయినావు, ఎమ్మెల్యే అయినావు, ఇన్ని సహకారాలు ఇన్ని ప్రజల తన ఎలక్షన్ పొందినావు నువ్వు, కానీ ప్రజలకు నువ్వు ఏం చేయలేదు.
మరి ఎట్లా గెలిచిండంటారు?
పైసలు ఇచ్చాయా, మోసం చేసిండే, నమ్మిండ్రయ్యా, ద్రోహయ్యా, ద్రోహం చేసిండు ప్రజలకు.
ఎంపీగా గెలిచిండు.